నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు చాలామందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే డెఫినెట్లీ మీ దగ్గరలో ఎవరైనా మంచి ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీరు రెమెడీస్ చేసుకోండి. నేను ఇది ఈ ఛానల్ ఇప్పుడు మనము నెక్స్ట్ ఒక 9 వీడియోస్ కూడా డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ గురించి నేను చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది అబ్రాడ్లో ఉండి లేదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇబ్బంది పడి మనల్ని రిక్వెస్ట్ చేయటం వల్ల ఈ వీడియోస్ మనం చేయటం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నవగ్రహాలలో రవి స్థితి బాగాలేనప్పుడు అసలు ఏం జరుగుతుంది? మన దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదు. ఒకవేళ నీ జాతకంలో నీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే తెలుస్తుంది రవి నీచంలో ఉన్నాడు, తులారాశిలో నీచంలో ఉన్నాడు, లేదా అష్టమంలో ఉన్నాడు, లేదా వ్యయంలో ఉన్నాడు. వ్యయంలో ఉంటే ఎలాంటి రిజల్ట్ ఇస్తాడు, ఆ వ్యయస్థానం రాశి ఏది, ఆ రాశిని బట్టి కూడా రిజల్ట్ ఉంటుంది. ప్రతిసారి 12వ ఇంట్లో ఉన్నప్పుడు రవి మంచి పరిచయాలు ఇస్తాడు అన్నట్టు కాదు. వృశ్చిక రాశి ఒకవేళ 12వ స్థానం అయిందంటే అక్కడ ఆరోగ్యం ఎట్లా ఉంటుంది, వాహనం సంబంధించిన ఎట్లా ఉండాలి మనం, అవి కూడా ఉంటుంది. ఒకవేళ అదే 12వ రాశి మేషరాశి ఆయన ఉచ్చస్థితి అయింది, అలాంటి పరిస్థితిలో మనకి మంచి చిన్న వయసులోనే మంచి మంచి పెద్ద వ్యక్తులతోటి పరిచయాలు ఇస్తాడు, మంచి రెస్పెక్ట్ ఉంటుంది, షార్ట్ టైంలో మంచి స్థాయికి వస్తాం. ఎక్కడున్నాడు అది ఫస్ట్, ఏ రాశిలో ఉన్నాడు, నీ లగ్నం నుంచి ఎన్నో స్థానంలో ఉన్నాడు, ఆయన మీద శుభగ్రహ దృష్టి ఉందా అశుభగ్రహ దృష్టి ఉందా, అలాగే ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, యవ్వన స్థితిలో అంటే బాలావస్థలో ఉన్నాడా, యవ్వనావస్థలో ఉన్నాడా, వృద్ధావస్థలో ఉన్నాడా అనేది కూడా మనం చూడాలి. డిగ్రీస్ వైజ్గా చూసుకున్నట్టయితే ఆయన మేషరాశిలో ఉండి కూడా 29 డిగ్రీస్ దాటిపోయాడు, 27 డిగ్రీస్ దాటిపోయాడు అంటే నీకు ఫలితాన్ని ఇవ్వలేడు, మళ్ళీ ఆయన యాక్టివ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆయన 18 to 24 23 degrees లోపల ఉన్నాడు అంటే 15 నుంచి 24 డిగ్రీస్ లోపల ఉన్నాడు అంటే ఆయన మంచి యవ్వన స్థితిలో ఉన్నట్టు, నీకు మంచి రిజల్ట్, ఆ ఉచ్చ స్థితి రిజల్ట్ కూడా ఆయన ఇవ్వగలుగుతాడు. సో నీది డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, కానీ నీకు అనిపిస్తుంది నా రవి స్థితి బాగాలేదు. సిమ్టమ్స్ ఏముంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ రవి జాతకంలో ఒకవేళ నీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేనప్పుడు రవి స్థితి నీకు ఒకవేళ నెగిటివ్ ఉందనుకో, అప్పుడు ఏంటి సిమ్టమ్స్ ఏమేమి వస్తాయంటే నోరు తెరిస్తే ఆడవద్ద వాడటం, తండ్రితో రిలేషన్షిప్ బాగాలేకపోవటం, గవర్నమెంట్ రిలేటెడ్ వర్క్ కానీ, మనకి ఇంటి రిజిస్ట్రేషన్ కానీ, ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ పని మనకు పెండింగ్ పడిపోవటము, అలాగే తండ్రితో రిలేషన్ బాగాలేకపోవటము, అలాగే తండ్రి నుంచి వచ్చే ప్రాపర్టీ అనుభవించకలేకపోవటము, ఈస్ట్ ఫేస్లో ఉంటే ఎక్కువ ఆరోగ్య సమస్యలు రావటము, అలాగే ఈస్ట్ ఫేస్లో ఉంటే ఎలిగేషన్స్ ఎక్కువ రావటం, అలాగే ఈస్ట్ ఫేస్లో ఉన్నప్పుడు జాబ్లో స్టడీనెస్ ఎక్కువగా లేకపోవటం అనేది రవి స్థితి బాగా లేదు నీ జాతకంలో అని సిమ్టమ్స్. సో అప్పుడు ఏం చేయాలి? ప్రతి ఆదివారం రోజు నాన్ వెజ్ లిక్కర్ అవాయిడ్ చేయాలి. ప్రతి ఆదివారం రోజు ఉదయం దగ్గరలో నవగ్రహ టెంపుల్ ఏదున్నా ఆ టెంపుల్కి రవి హోరలో విజిట్ చేయాలి. నువ్వు ఏదైనా సరే కానీ ఇవాళ రేపు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, ఆ స్మార్ట్ ఫోన్ తీసుకొని రేపు టుమారో హోరా టైమింగ్ అని కొడితే మీకు హోరా టైమింగ్ వస్తుంది. అందులో రవి హోరా టైమింగ్ చూసుకో. ఆ రవి హోరా టైంలో టెంపుల్కి వెళ్ళేటప్పుడు మంచి ఒక యాపిల్ పండు తీసుకెళ్ళి దాన్ని 3 ముక్కలుగా కట్ చేసి రవి దగ్గర నెయ్యితో దీపం పెట్టి ఆ యొక్క పండును అక్కడ నైవేద్యంగా పెట్టు. ప్రతిరోజు కూడా నీకు టైం ఉంది అంటే సూర్యభగవానుడికి అర్ఘ్యం వేయటం మొదలుపెట్టు. ఒక రాయి చెంబు తీసుకొని దాంట్లో కుంకుమ, కొంచెం పటిక బెల్లం వేసి దాంట్లో ఫ్రెష్ వాటర్ నింపి ఓం నమో భగవతే సూర్యాయ నమః అనుకుంటూ ఆ యొక్క జలాన్ని సమర్పించు. మీ డాడీ ఉన్నాడా? ప్రతిసారి ఏదైనా ముఖ్య పనికి, ముఖ్య కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు డాడీ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకో. ఇవాళ రేపు అయితే ప్రతి ఒక్కడు మర్చిపోయిండు. ఒకప్పుడైతే బయటికి వెళ్ళేటప్పుడు, డ్యూటీకి వెళ్ళేటప్పుడు, ఇప్పటికి కూడా కొన్ని ఫ్యామిలీస్ నేను చూశాను. అది ముస్లిమ్స్ మా ఫ్రెండ్స్ వాళ్ళు కావచ్చు, మార్వాడీస్ కావచ్చు, ఈవెన్ మన ఫ్రెండ్స్లలో కూడా కొంతమంది ఇప్పటికి కూడా ఏదైనా పనికి వెళ్తున్నాము లేదంటే వాళ్ళు ప్రతిరోజు కూడా అమ్మ నాన్న కాళ్ళు మొక్కటం అనేది ఒక అలవాటుగా, ఒక మంచి పద్ధతిగా ఉన్నారు. మన దగ్గర ఇప్పుడు ఏముంది, అంత నమస్తే చలో జావ్ అన్నట్టే ఉంది. నీకు తండ్రి ఉన్నాడా, తండ్రి నుంచి బ్లెస్సింగ్స్ తీసుకో. శుక్లపక్షంలో వచ్చే మొదటి ఆదివారం రోజు తండ్రికి ఏదన్నా కొనిపించి తండ్రి దగ్గర నుంచి 10 రూపాయలు తీసుకొని అవి ఏదన్నా గల్ల లాంటిది ఏదైనా పెట్టుకొని దాంట్లో స్టోర్ చేసుకొని ఏదైనా సరే ఆ గల్ల నిండినప్పుడు ఎక్కడైనా సరే కానీ గుడి దగ్గర కానీ లేదనుకుంటే ఏదైనా హాస్పిటల్ దగ్గర కానీ ఎవరికైనా సరే కానీ నీడీ పర్సన్కి ఆ డబ్బులు ఇచ్చేసాయి, నీ రవి బలపడతాడు. అలాగే ఒకవేళ గవర్నమెంట్ జాబ్కి నువ్వు ట్రై చేస్తున్నావు, రావట్లేదు, మెల్లమెల్ల సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం మొదలుపెట్టు, ఎర్రపప్పు దానం చేయటం మొదలుపెట్టు. అలాగే మనకి శంకరయ్య ఆరాధన చేయి, శంకరుడికి మంచిగా కుంకుమ గంధంతో అభిషేకం చేయించు, బెల్లమన్నాన్ని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయి శివాలయంలో. ఆటోమేటిక్ నీ రవి బలం పెరుగుతుంది. రవి బలం పెరగటం వల్ల మనకు ఫలితాలు ఏంటివి? గవర్నమెంట్ రిలేటెడ్ మనకు పనులు ఏదున్నా సరే కానీ జల్దీ జరుగుతాయి. గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్నాం, అది తొందరగా జరుగుతుంది. తండ్రితో రిలేషన్ బాగుంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న, I related problems ఉన్న, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి రవి బలం పెరగటం వల్ల. అలాగే నీకు నిత్యం కూడా జాబ్లో ఎక్కడ కానీ చాలామందికి ఏముంటుంది, ఈడ సంవత్సరం చేస్తాడు, ఇక్కడ 6 నెలలు చేస్తాడు, మళ్ళీ ఆడికి షిఫ్ట్ అయిపోతుంటాడు. ఒక స్టడీనెస్ ఉండదు లైఫ్లో, ఒక స్థిరత్వం ఉండదు లైఫ్లో, ఒక స్థిరంగా ఒక ప్రాపర్టీ ఉండదు లైఫ్లో, ఒక స్థిరమైన ఆదాయం ఉండదు. ఎందుకు ఉండదు? రవి బాలేడు. సో నువ్వు రవి బలం పెంచుకుంటే నీకు ఒక స్థిరత్వం వస్తుంది నీ జీవితంలో. ఎందుకంటే రవి స్థిరత్వానికి కారకుడు కాబట్టి నీ జీవితంలో ఒక స్థిరత్వాన్ని తీసుకొస్తాడు. అది కాకుండా ఏదో పిచ్చి పిచ్చిగా ఆడికి తిరిగినాం, ఇది చేసినాం, అది చేసినాం, ఒరి ఫస్ట్ ఒక ఎక్స్పర్ట్ని కలువురా నాయన. నీకు మనల్ని ఒక మంచి వేలో గైడ్ చేసే ఒక ఆస్ట్రాలజీ వేలో, ఒక న్యూమరాలజీ వేలో, ఒక జెమ్ థెరపీ, ఒక రత్నం వేసుకుంటున్నావు, నాది అశ్విని నక్షత్రం అంటే నేను వైడూర్యం వేసుకుంటా. పిచ్చోడా, ఒకవేళ కేతు నెగిటివ్లో ఉన్నాడు, నువ్వు వైడూర్యం వేసుకున్నావు, ఆ వైడూర్యం వేసుకోవటం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ జెంట్స్ ఒకవేళ వేసుకున్నారు, జెంట్స్ది ఏదైతే ప్రైవేట్ పార్ట్స్ ఏరియా ఉందో అక్కడ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి, యూరినరీ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి, నరాలు దెబ్బతింటం మొదలవుతాయి. ఎంత రత్నాలు ఎంత శుభ ఫలితాన్ని ఇస్తాయి, అంత అశుభ ఫలితాలను కూడా ఇస్తాయి. కెంపు ఎప్పుడు కానీ వేసుకుంటాం, చాలామంది ఇప్పుడు కెంపు ధారణ చేస్తారు. కెంపు పాజిటివ్లు ఉంటే ఓకే, నెగిటివ్లు ఉంటే ఏం చేస్తాడు? బ్లడ్ సర్క్యులేషన్ ఇష్యూస్ తీసుకొస్తాడు, I related problem తీసుకొస్తాడు, బండి మీదకి వెళ్ళి పడేస్తాడు.
ఏం చేస్తున్నావు? నా లైఫ్లో ఏదో పుస్తకాలు చదివేసి నూతన సంవత్సరం పంచాంగం తీసినావు, నువ్వు ఈ సంవత్సరం ఇది వేసుకోరా బాబు అని రాసి ఉంటే వేసుకోకు. రత్నాలలో చాలా ఒక పచ్చగాని బళ్ళేదా ఒక మగ వ్యక్తిని నపాంసకుని చేయగలుగుతుంది. శారీరకంగా భార్యాభర్తలను ఫిజికల్గా ఏం చేయలేకుండా నపాంసకుని చేసేంత శక్తి ఆ యొక్క పచ్చ గ్రీన్ స్టోన్కు ఉంటుంది. దానికి ఒకవేళ వేసుకుంటున్నామంటే ఆ రత్నానికి మనం ఏదైనా సపోర్టింగ్ పెట్టాలా? ఇక్కడ అమితరాజ్ ఏం పెట్టిండు? వెండి ఉంగరం పెట్టిండు, దాంతోపాటు ఇక్కడ ఏం పెట్టాడు? పక్కన డైమండ్. ఇట్లా ఏం కావాలి మనకి? పగడం ఉందా? మేషరాశి అంటే పగడం ఉందా? మనకేం కావాలి? ఏ రత్నాన్ని ఏ కాంబినేషన్లో మనం మిక్స్ చేస్తే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అది తెలుసుకోవాలి. అదేం లేదు, ఒకటి రాశి ప్రకారంగా రత్నాలు వేసుకుంటారు, లేదంటేనేమో నక్షత్రం ప్రకారంగా వేసుకుంటారు. అరే నాది మేషరాశిరా బాబు, నేను ఈస్ట్ ఫేస్లో ఉంటా అంటే, అరే నీ ఈస్ట్ ఫేస్లో బిజినెస్ పర్సన్స్ పోయి ఉంటే ఎంతమంది డెవలప్ అయినారు నాకు చూపి. ఈస్ట్ ఫేస్లో, వెస్ట్ సౌత్ నార్త్లో నేను ఎంతమంది చూపియాలి నేను చూస్తాను. కాబట్టి ప్రతిసారి ఒక మంచి ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోరి, కొంచెం టైం తీసుకోండి. నీ జీవితం నెక్స్ట్ 60 years life, ఒక ఇల్లు కడుతున్నావు, ఒక బండి కొంటున్నావు, నెంబరు ప్రతిది కూడా ఒక అడ్వైస్ తీసుకొని ఫాలో, డెఫినెట్లీ నీ లైఫ్లో మంచి చేంజెస్ అని నువ్వు చూడొచ్చు. కాబట్టి ఒకవేళ నీకు సిమ్టమ్స్ తెలుస్తున్నాయి అంటే ఆ పరిహారం చేసుకుంటూ వెళ్ళు, నీకు శుభ ఫలితాన్ని రవిగ్రహం నీకు అందించుతుంది.